గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరము. పసుపు కుంకుమకి మనకు సనాతన ధర్మంలో విశేషమైన ప్రాముఖ్యత ఉంది. ఎంత ప్రాముఖ్యత ఉందంటే పసుపు కుంకుమ అంటే చాలా మనకు అది గొప్ప సెంటిమెంట్ అయిపోతుంది. ప్రాణం కూడా విడిచిపెడతాం దానికోసం, ముఖ్యంగా మహిళలు. అయితే ఈ పసుపు కుంకుమ నిత్యం మహిళలు వాడుతూనే ఉంటారు. సనాతన ధర్మంలో ఏది ఎప్పుడు వాడాలి, అలాగే ఈ వాడేటప్పుడు పాటించాల్సిన నియమాలు ఏమిటి, ఈ విషయం దగ్గర చాలామందికి సందేహాలు ఉన్నాయండి. నన్ను కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారు. ఈ నవరాత్రుల సమయంలో ఆ విధంగా మీరు పసుపు కుంకుమ రెండు కూడా చక్కగా సిద్ధం చేసుకోవచ్చు. దాని గురించి కొన్ని విషయాలు ఈ వీడియోలో మీకు ఉపయోగపడేవే తెలియజేస్తాను. సహజంగా శ్రావణ మాసంలో శ్రావణ శుక్రవారాలప్పుడు కానివ్వండి, లేకపోతే నవరాత్రుల్లో కానివ్వండి, మనము అమ్మవారికి కుంకుమార్చన చేస్తాం. రోజు కాసేపు దేవాలయాల్లో చేస్తారనుకోండి, ఇంట్లో కూడా మనకు తెలిసినంతలోనే కుంకుమార్చన చేసుకోవచ్చు. బయట కూడా కల్తీ లేని మంచి శుద్ధమైన కుంకుమ ముక్కు దగ్గర పెట్టుకుంటే పసుపు వాసన రావాలన్నమాట. ఈ గోపురం కుంకుమ ఇవన్నీ కూడా మనకి పసుపు వాసన వస్తాయి. ఓకే, నాకు తెలిసిన బ్రాండ్ అది, మీకు తెలిసిన ఇంకెన్ని బ్రాండ్స్ అయినా ఉంటే కూడా వాటిలో నుండి మీకు కుంకుమ అనేది ఒరిజినల్ కుంకుమ తీసుకోండి. ఒరిజినల్ కుంకుమ అంటే మీకు గుర్తుపట్టడానికి ఇంకొక టెస్ట్ కూడా చేసుకోవచ్చు. కుంకుమ తీసుకున్నాం అనుకోండి, ఇలాగా వేళతోటి బాగా కాసేపు అలా నలివిన తర్వాత చేతులు కడిగేసుకుంటే, వాష్ చేసుకుంటే ఎరుపు రంగు ఏమాత్రము చేతులు కంటి కనపడకూడదు. లైట్గా పసుపు కనపడిందంటే అది మంచి కుంకుమే, పసుపుతో తయారు చేస్తారు. పసుపు ఎలాగో చేతులకి అతుక్కొని ఉంటుంది. మనం పసుపు వేసేసి రుద్దుకొని చేతులు కడిగిన తర్వాత చేతులు కొంచెం పసుపుగా ఉంటాయి కదా. అలాగే కుంకుమతోటి రుద్దేసి చేతులు కడిగినా కూడా చేతులు పసుపుగానే ఉండాలి, ఎరుపు రంగులో ఉండకూడదు. అంటే ఏంటంటే అప్పుడు అది పసుపుతో చేసిన ఒరిజినల్ కుంకుమ అని అర్థం. ఆ విధంగా మీరు కుంకుమను గుర్తించవచ్చు. వాసన చూస్తే కూడా కుంకుమ అంతా పసుపు వాసన వస్తుంది. ఆ విధమైన కుంకుమను తెచ్చుకొని దేవాలయాల్లో ఇచ్చింది భద్రపరచుకోండి. దేవాలయాల్లో ఇచ్చింది కూడా ఒరిజినల్లో కాదో కూడా చెక్ చేసుకోవాలి. కొన్ని దేవాలయాల్లో కల్తీ వాడేసి జనాలందరికీ కల్తీ కుంకుమే ప్రసాదంగా పంచిపెడుతున్నారు. అలాంటివి వాడితే అలర్జీలు వస్తాయి. అలాంటివి అయినప్పుడు అది ప్రసాదమైనా కూడా దయచేసి దాన్ని నీళ్ళలోనే ఎక్కడో వదిలేసేయండి, వాడకండి. ఇంట్లోనే చక్కగా నవరాత్రులు జరిగేటప్పుడు ఇంట్లో ఉన్న అమ్మవారికి ఆమె ఫోటో ముందు అమ్మవారి స్వరూపంగా పసుపు ముద్ద పెట్టుకొని, పసుపు ముద్ద కానివ్వండి, లేదంటే విగ్రహం ఉంటే విగ్రహానికి కానివ్వండి, మంచి పసుపు తెచ్చుకొని మీకు వచ్చినంతలో ద్వాదశ నామాలు, అష్టోత్తర శతనామాలు చదువుకుంటూ కుంకుమ వేసేసి అర్చించుకోండి. కుంకుమ వేసేసి అర్చించడం అయిపోయిన తర్వాత వెంటనే కింద ఒక ప్లేట్ పెడతారు కదా, ఆ కుంకుమ తీసేసి వేరే ఒక బాక్స్లోనూ బౌల్లోనూ పోసుకోండి. తర్వాత మీరు అక్షతలతో అర్చించుకోండి, పసుపుతో అర్చించుకోండి, పువ్వులతో అర్చించుకోండి. మీరు కలగా పులగంగా అన్నీ కలిపేస్తే కుంకుమ కలెక్ట్ చేసుకోవడం కష్టంగా ఉంటుంది. ముందు కుంకుమార్చన పెట్టుకోండి. కుంకుమార్చన అయిపోయిన తర్వాత కుంకుమ తీసేసిన తర్వాత, ఆ తర్వాత అక్షతలతోటి, ఆ తర్వాత పువ్వులతోటి ఆ విధంగా చేసుకోండి. ఏమీ కాదు, దాంట్లో అపచారమో దోషమో ఏమీ లేదు. ఆ విధంగా మీరు ఈ నవరాత్రుల్లో కుంకుమార్చన చేసి కలెక్ట్ చేసిన కుంకుమ ఏదైతే ఉంటుందో దాన్ని ఒక సపరేట్ డబ్బాలో భరణిలో పెట్టుకోండి. అలాగే ప్యాకెట్ కుంకుమ ఎలాగో మనము ఒరిజినల్ కుంకుమ కొనుక్కుంటాం అనుకోండి, దాంట్లో నుండి దేవతార్చనకి వాడని కుంకుమ కొంచెం తీసుకొని అది సపరేట్గా ఇంకో డబ్బాలో ఉంచుకోండి. ఆ విధంగా రెండు భరణలు మెయింటైన్ చేసుకోండి. భరణలో డబ్బాలో ఏవో మీరు కుంకుమ ఎందులో పెట్టుకుంటారో అవి. ఈ కుంకుమ ఏం చేస్తారంటే మీరు స్నానము చేసి తయారైనప్పుడు అమ్మవారిని అర్చించిన ఆ కుంకుమ వాడుకోవచ్చు. లేదా నెలసరిలో ఉన్నప్పుడు, అంటూ లాంటి దోషాల్లో ఉన్నప్పుడు, స్నానము చేయని పరిస్థితి ఏదైనా వస్తుంది, తీవ్రమైన జ్వరాలు వచ్చి 2 రోజులు అలాగా స్నానం చేయని పరిస్థితులు వస్తుంది అనమాట. అలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు మామూలుగా అసలు అర్చించకుండా, అమ్మవారిని అర్చించకుండా మామూలు కుంకుమ ఏదైతే ప్యాక్ చేసుకుని పెట్టుకున్నామో అది వాడుకోవచ్చు. ఆ విధంగా ఒక పద్ధతి అలవాటు చేసుకోండి. అమ్మవారిని అర్చించిన ప్రసాద రూపంలోని కుంకుమ ఏదైతే ఉంటుందో దానిని పవిత్రంగా ఉన్నప్పుడు వాడండి. విడిగా పూజకు వాడకుండా తీసి పెట్టుకున్న కుంకుమ ఏమో అపవిత్రంగా ఉన్నప్పుడు, అశుభ్రంగా ఉన్నప్పుడు వాడుకోండి. కుంకుమ అనేది ఎప్పుడైనా వాడుకోవచ్చు, కాకపోతే ప్రసాద రూపంగా ఉన్నప్పుడు మనం పవిత్రంగా ఉన్నప్పుడు ధరిస్తాం. ప్రసాదము చేయనిది ఏదైతే ఉంటుందో దానిని అపవిత్రంగా ఉన్నప్పుడు వాడుకుంటే సరిపోతుంది, ఏ దోషము ఉండదు. అలాగే స్నానానికి సున్నిపిండి చేసుకోవడానికి వాడుకోవడానికి ఏ పసుపు వాడాలి, ఇది కూడా చాలా మందికి సందేహం. ఎందుకంటే పసుపులో కూడా కెమికల్స్ కలుపుతున్నారు. మామూలుగా మనము వంట చేసుకోవడానికి కూర పసుపు ఉంటుంది కదండి, కూరలో వేసుకునే పసుపు ఉంటుంది కదా, ఆ పసుపుని సున్నిపిండిలో కలుపుకోవచ్చు, ముఖానికి పూసుకోవచ్చు, పాదానికి పూసుకోవచ్చు, స్నానానికి వాడుకోవచ్చు. స్నానానికి కూడా చక్కగా కూర పసుపు వాడుకోవచ్చు అండి. లేదంటే పచ్చి పసుపు అనేది ఇంకోటి ఉంటుంది. పచ్చి పసుపు కొమ్ములు కూడా దొరుకుతాయి కొంచెం మనకి ఆయుర్వేదిక్ దుకాణాలు, అలాగే పచారీ షాపుల్లో పచ్చి పసుపు అని అడిగితే దొరుకుతుందండి. అది కూడా సున్నిపిండిలో వాడుకోవడానికి స్నానానికి చాలా ఉపయోగకరము. దాన్ని కూరల్లో వాడరు. ప్రత్యేకించి ఇలాగ ఆయుర్వేదిక్ మందుల్లోనూ అలాగే స్నానానికి చర్మ పరిరక్షణ కోసం వాడతారు. చాలా పవిత్రతను కలిగిస్తుంది. దాన్ని సున్నిపిండిలో కలుపుకొని స్నానం చేసినా కూడా చక్కగా రుద్దుకున్నా కూడా మంచి స్క్రబ్బర్గా పనిచేస్తుంది. మొహానున్న ఈ మొటిమలు, మచ్చలు గాయాలు అవ్వడం వలన మచ్చలు ఏర్పడతాయి చూసారా, రుద్దగా రుద్దగా ఆ మచ్చలు కూడా నిదానంగా పోతాయండి. ఏది కూడా ఈ క్రీములు వాళ్ళు చెప్తున్నట్లుగా ఏదో 4 రోజులు రాసేస్తే మంచి ఫలితాలు వస్తాయి, అద్భుతంగా తెల్లగా వచ్చేస్తారు. 4 రోజుల్లో అయ్యేది ఏమీ లేదు. ఏదైనా కూడా నిదానం మీద కొన్ని నెలలు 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 వాడగా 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 కొంచెం కొంచెంగా కరుమరుగైపోతుంది. ఏదో 4 రోజులు రాసుకోగానే మచ్చలు పోతాయి అంటే 4 రోజులకే మచ్చలు పోయే పని అయితే అందరి మొహాలు చంద్రబింబంలా మెరిసిపోతాయి. ఏమో ఒక 100 పెట్టి ఆ క్రీమ్ కొనుక్కోలేమో, రాసుకోలేమా? అలా చక్కగా ఈ సున్నిపిండిలో ఈ పచ్చి పసుపు కలుపుకొని కొద్ది మోతాదులో, ఒక అర స్పూన్ మోతాదులో చక్కగా రుద్ది ప్రతిరోజు స్నానం చేసడం వల్ల నిదానం మీద కొన్ని నెలలకి మచ్చలు కనపడకుండా పోతాయి. అలాగే ఈ మొటిమలు అవేమీ లేకుండా పోతాయి. చక్కగా చర్మం శుభ్రపడుతుంది, ఆరోగ్యంగాను అందంగాను ఉంటారు. ఏదేమైనా కూడా పసుపుతో స్నానం చేయడం అనేది మన భారతదేశపు సాంప్రదాయం. సనాతన ధర్మంలో పవిత్రత కోసము, ఆరోగ్యం కోసము కూడా మనం పసుపును వాడతాము, కుంకుమ వాడతాము. మనకి ధర్మంలో ఎప్పుడు కూడా పవిత్రత గురించి అలాగే ఆధ్యాత్మిక సాధన గురించి చెబుతూనే దానిలో ఆరోగ్య నియమాలు కూడా మిళితం చేస్తారు. ఆ విధంగా మన పెద్దలు మనకు అందించి ఉన్నారు. కాబట్టి క్రీములు అనే అవన్నీ ఇవన్నీ అనవసరంగా డబ్బులు వేస్ట్ చేసుకోకుండా, టైం వృధా చేసుకోకుండా మన ధర్మానికి చెందిన, ఆయుర్వేదానికి చెందిన ఆరోగ్య సూత్రాలు పాటిస్తే మనందరం ఆరోగ్యంగా ఉంటాము, డబ్బులు మిగులుతాయి, సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు.
చక్కగా ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ రోజువారీ భాగంలో పసుపు కుంకుమను బాగా వినియోగించాలి. అలాగే కొందరు ఏమంటారంటే బకెట్ నీళ్ళల్లో ఒక అరచెంచా పసుపు వేసుకొని ఆ పసుపు నీళ్ళతో స్నానం చేస్తే సరిపోతుంది కదా అంటారు. కానీ రుద్దుకోవడం అనేది ఒకటి ఉంటుందండి. పసుపు నీళ్ళు ఓదికి పోసేసుకొని తుడిచేసుకుంటే ఏమొస్తుంది చెప్పండి? పోసుకోవాలనుకుంటే పోసుకోండి, ఇబ్బంది లేదు. కానీ స్క్రబ్ చేయడం అనేది ఒకటి ఉంటుందన్నమాట. సున్నిపిండిలో పసుపు కలిపి బాగా శరీరాన్ని రుద్దుకుంటేనే మనం ఆశించిన ఫలితాలు కలుగుతాయి, చర్మం ఆరోగ్యంగా ఉంటుంది, చర్మ వ్యాధులు తగ్గిపోతాయి. కాబట్టి నీళ్లు ఏమి వాడినా అంటే పసుపు నీళ్ళే వాడాలని లేదు, కాస్త గోరువెచ్చని నీళ్ళతోటి సున్నిపిండి రుద్దుకొని చక్కగా స్నానం చేయండి. కుంకుమ ఈ నవరాత్రుల సమయంలో, శ్రావణ మాసాలు లేదంటే మామూలు రోజుల్లో కూడా అమ్మవారికి పూజ చేయడము, లక్ష్మీదేవికి పూజ చేయడము, శుక్రవారాలు పూజలు చేసేటప్పుడు కుంకుమార్చన చేస్తే ఆ కుంకుమార్చన విడిగా చేసుకుని ఆ కుంకుమ కలెక్ట్ చేసుకొని పవిత్రంగా ఉన్న రోజుల్లో ధరించండి. మిగతా రోజుల్లో ధరించడానికి వేరే కుంకుమ ఉంచుకోండి. అలాగే సున్నిపిండితోటి పసుపు కలిపిన స్నానాలు అవన్నీ కూడా మనం ప్రతిరోజు చేయవచ్చు, సూతకంలో ఉన్నా చేయవచ్చు, స్నానానికి వీటికి సంబంధం లేదు. ఇప్పుడు కూడా సున్నిపిండి రుద్దుకొని ఎలా ఉన్నా కూడా స్నానం చేయవచ్చు. వీలైనంత వరకు మనం హిందువులమి అటు డబ్బు ఖర్చు కాకుండా ఉంటుంది, ఇటు ఇంగ్లీషు వాళ్ళ క్రీములని ఏవో ఈ వీటి వెంట పడకుండా ఉంటాం మనము. అలాగే మన ధర్మాన్ని సాంప్రదాయాన్ని మనం ఆచరించి దాని ద్వారా ఆరోగ్యాన్ని పొందిన వాళ్ళం అవుతాం మనం. అలాగే ఈ విధమైన సత్సాంప్రదాయాన్ని తర్వాత తరాల వారికి మనం పాటించి ఆచరించి అందించాలి. ఇదేమిటంటే అసలైన సనాతన ధర్మంలో వారసత్వ సంపద. అలాగే వేపాకు వాడుకోవడం, కొంచెం సున్నిపిండిలో వేప పొడి కలిపి వేపాకు ఎండు చేసి వేప పొడి కలిపి వాడుకోవడం, అలాగే తలకు వాడే సీకాయలో కూడా కొంచెం వేప పొడి కలుపుకొని వాడుకోవడం, వేపాకుల పొడి, ఇవన్నీ కూడా ఆరోగ్యాని కోసము ఆయుర్వేదంలో ఉన్న రహస్యాలు. చక్కగా ఆయుర్వేద శాస్త్రం అర్థం చేసేసుకొని దాని ప్రకారం సనాతన ధర్మం అవలంబించే వాళ్ళు నడుచుకుంటే డబ్బుకు డబ్బు మిగులుతాయి, సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. మనం ఈ ఫ్యాషన్లు, క్రీములు, ఈ వ్యామోహంలో పడకుండా ఉంటాము. చక్కగా న్యాచురల్గా ప్రకృతి సహజంగా లభించే పదార్థాలతోటే మనము పవిత్రంగా ఉంటాము, ఆరోగ్యంగా ఉంటాము, ఆనందంగా ఉంటాము. ఎంత గొప్పవాళ్ళమైనా నాగరికత పెరిగిపోయినా కూడా మనము సనాతన ధర్మము, ఆ విధమైన నియమాలు, పద్ధతులు పెద్దలు మన మంచి కోసం అనుగ్రహించారు కాబట్టి వాటిని మనం విడిచిపెట్టకుండా చక్కగా పాటించి ఆచరించి సత్ఫలితాలు పొంది దీనిని మనము తర్వాత తరాల వరకు కూడా నేర్పించాలి. దానికోసము మనం అందరం కృషి చేయాలండి. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణ.